కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే ఉద్దేశంతో చేపట్టిన Viksit Bharat Sankalp Yatra సత్ఫలితాలనిస్తుంది. వరంగల్ భద్రకాళి బండ్ ప్రాంతంలో ప్రచార వాహనాన్ని ఏర్పాటు చేయగా కేంద్ర సంక్షేమ పథకాల వివరాలను అధికారులు ప్రజలకు వివరించారు. ఈ సందర్భంగా లబ్ధిదారు రమేష్ మాట్లాడుతూ అటల్ పెన్షన్ యోజన పథకం కోసం ప్రతి నెల 824 రూపాయలను బ్యాంకులో జమ చేస్తున్నానని తెలిపారు. తన వృద్ధాప్యంలో నెలకు 5,000 పెన్షన్ కోసం ఈ పథకం ఎంతగానో ఉపయోగపడుతుందని సంతోషం వ్యక్తం చేశారు. మరో లబ్ధిదారులు అజయ్ మాట్లాడుతూ కేంద్ర సంక్షేమ పథకాలను తాను వినియోగించుకుంటున్నానని, తన కుమార్తె పేరున ప్రతి నెల సుకన్య సమృద్ధి యోజన పథకం కోసం పొదుపు చేస్తున్నానని వెల్లడించారు. బ్యాంకు మేనేజర్ దీక్ష మాట్లాడుతూ రెండవసారి నిర్వహిస్తున్న వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా వరంగల్ భద్రకాళి బండ్ వద్ద ప్రచార వాహనాన్ని ఏర్పాటు చేశామని, ఈ వాహనం ద్వారా సంక్షేమ పథకాలతో పాటు సామాజిక భద్రతా పథకాలను కూడా ప్రజలకు వివరిస్తున్నామని తెలిపారు.
అటల్ పెన్షన్ యోజన స్కీమ్ ద్వారా ఎవ్రీ మంత్ నాకు 824 రూపాయలు కట్ అవుతుంది. దీన్ని నా భవిష్యత్తు కోసం నేను వృద్ధాప్యంలో పెన్షన్ కోసం నెలకు 5,000 కోసం ఈ స్కీమ్ తీసుకున్నాను. నేను ఈ స్కీమ్ వల్ల ఎంతో సంతోషిస్తున్నాను.
మా కూతురికి సుకన్య సమృద్ధి కానీ, మాకు ఇన్సూరెన్స్లు కానీ, PMJJY కానీ ఆయన నేను లబ్ధిదారుణ్ణి. ఇవన్నీ నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తున్నాయి. దీనికి సంబంధించిన నాకు ఇన్సూరెన్స్లు అవి ఇవన్నీ కెనరా బ్యాంకులో వెంటనే స్పీడ్గా వాళ్ళు ఇన్సూరెన్స్ చేయడం కానీ, మాకు సుకన్య సమృద్ధి కానీ చాలామంది దీనివల్ల లబ్ధి పొందుతున్నారు.
पब्लिक को अवेयरनेस करने के लिए जो केंद्रीय सरकार की जो विविध योजनाएं रहते, अटल पेंशन योजना, प्रधानमंत्री जीवन ज्योति योजना, प्रधानमंत्री सुरक्षा बीमा योजना, APY, वो सभी को अवेयरनेस करने के लिए ये प्रोग्राम आज टैंक बंड के पास अरेंज कर।